Hi friends, good evening. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు పెద్దల అమావాస్య అంటే అండి, పితృపక్షాలలో పెద్దలకు చేసుకుంటాం కదండి. కొన్ని ప్లేస్లలో అదే రోజు ఫస్ట్ మొదటి బతుకమ్మ కూడా చేస్తారు. బతుకమ్మ కావాల్సిన వస్తువులు అయితే మేమైతే ఇలా చేస్తామండి. ఒకటి చిబ్బి అని పెట్టుకుంటాము. దాని తర్వాత ఈ గుమ్మడి ఆకులు అయితే వేసుకుంటాము. గుమ్మడి ఆకులు వేసిన తర్వాతనే బతుకమ్మ అయితే పసుపు కుంకుమ వేసి గుమ్మడి పువ్వు పెట్టిన తర్వాత బతుకమ్మ అయితే స్టార్ట్ చేసుకుంటాము. బతుకమ్మ కావాల్సిన పదార్థాలన్నీ అంటే కావాల్సిన పువ్వులన్నీ రెడీ చేసుకున్నాము. గుమ్మడి పువ్వులు పెట్టుకుంటాం కదండి, మధ్యలో అయితే అలా వస్తుంది. గుమ్మడి పువ్వులు, గుమ్మడి ఆకులు, బంతి పూలు, గునుగ పువ్వు ఇవన్నీ రెడీ పెట్టుకుంటాము. అది బూడిద గుమ్మడిది, ఇది మామూలు గుమ్మడిది అండి. గునుక పువ్వు కూడా తెంపేసి పెట్టేసుకున్నాము. అవి కట్ చేసి మన సైజు బతుకమ్మని బట్టి ముందైతే పెట్టుకుంటాము. తంగేడు పువ్వులు, తురాయి పూలు, రుద్రాక్ష పూలు, ఇలా ఎన్ని రకాల పువ్వులు దొరుకుతాయో ఆ పూలన్నీ రెడీ పెట్టుకుంటే బతుకమ్మ పేర్చేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఏ పండుగైనా ప్రకృతి నుంచి వచ్చిన వాటిని ఎక్కువ వాడతామండి. వినాయక చవితికి, బతుకమ్మకు ఇలా తెల్ల పూలు, ఎర్ర పూలు, గులాబీలు, ఎల్లో కలర్ ఫ్లవర్స్ అన్నీ బతుకమ్మకి అయితే రెడీ పెట్టుకున్నాము. తంగేడు, తురాయి మాలలు కట్టి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. వాటికి కాడలు లేకుండా బతుకమ్మ పేర్చేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ బతుకమ్మ పేర్చడానికి అయితే రెడీ పెట్టుకున్నాము. ఎన్ని రకాల పువ్వులు పెడితే బతుకమ్మ అంత రకంగా ఉంటుంది. వీటిని మేము ఎర్ర తురాయి పూలు అంటామండి. అవి ఎల్లో కలర్ ఏమో తంగేడు పువ్వులు అంటాము. ఇవి అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయండి. గునుగ పువ్వు కూడా ఈసారి రేట్ ఎక్కువే ఉంది. గుడి మల్కాపూర్కి వెళ్తే తక్కువ ఉంటుందంట, కానీ మాకైతే అది వెళ్ళడానికి two and half hours journey కావాలి. అందుకని మేమైతే ఇంటి దగ్గర వచ్చినవి తీసుకుంటాము. మీలో ఎంతమంది బతుకమ్మ పేర్చే ఆనవాయితీ ఉందో కమెంట్ చేయండి. బొడ్డెమ్మ ఆడిన తర్వాత బతుకమ్మ అయితే పేర్చుకుంటారు. కొంతమంది అయితే ఈరోజు స్టార్ట్ చేస్తారు, కొంతమంది నిన్ననే స్టార్ట్ చేస్తారు. ఎవరికి ఎలా వీలుని బట్టి వాళ్ళైతే రెడీ చేసుకుంటారండి. ఈ పూలన్నీ రెడీ పెట్టుకుంటారు. గునికి కలర్స్, గునుక పువ్వుకి కలర్ కూడా పెట్టుకుంటారు. ఈసారి వర్షాలు ఎక్కువ పడడం వల్ల గునుక పువ్వు అనేది కూడా చాలా తక్కువగానే వచ్చింది మార్కెట్లో అయితే. ఇవి బతుకమ్మకు కావలసిన పువ్వులు, ఆకులు అండి. ఎంత సంతోషంగా పేరుస్తామో అంత సంతోషంగా వాడతామండి. సంవత్సరానికి వచ్చే సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగలు అయితే చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇవన్నీ ప్రకృతిలో లభించినవే. మళ్ళీ ఇవి నీటిలో కలపడం కూడా కలపడం వల్ల కూడా ఎలాంటి హాని ఏమీ జరగదండి. ఇవన్నీ యాంటీబయాటిక్ ఎక్కువగా ఉంటాయి. తంగేడులో కానీ, గునుక పూలో కానీ, ఇలాంటి గుమ్మడి పూలు ఆకులలో కానీ పువ్వులలో కూడా ఉంటాయి. కాబట్టి ఇవి వాతావరణానికి ఎలాంటి హాని కూడా చేయదు. ఇవి నీటిలో వేయడం వల్ల కూడా లాభమే కానీ లాస్ ఏమీ ఉండదండి. కాకపోతే ఇప్పుడు చెరువులు కొన్ని ప్లేస్లలో అవైలబుల్ ఉంటున్నాయి, ఉండట్లేదు. మేమున్న ప్లేస్లో అయితే కంపల్సరీగా చిన్న హౌస్ అయితే కట్టినవి ఉంటాయండి గుడి దగ్గర. అక్కడైతే ఆడుకుంటాము. పేర్చిన తర్వాత పేరవడం ఎంతసేపు ఆడడం అంతసేపు అండి. చీకటి అయిన టైంకే ఆడతారు. మార్కెట్లో అయితే పువ్వులు అయితే ఫుల్గా వస్తున్నాయండి. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉన్నాయి. గులాబీలు, చామంతులు తెచ్చుకున్నాము. బతుకమ్మ పేరవడానికి గులాబీలు, చామంతిలు, బంతి పువ్వులు అయితే పెట్టుకుంటాం. కాబట్టి ఎన్ని రకాల పువ్వులు పెడితే బతుకమ్మ అంత రకంగా అంత అందంగా ఉంటుంది. ఈ బంతి పువ్వులు కూడా ఎల్లో కలర్వి, ఆరెంజ్ కలర్వి అయితే బాగుంటాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్గా పేరుస్తే చాలా బాగుంటుంది.
చిన్నప్పుడైతే చాలా పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చేవాళ్ళు. ఇప్పుడు అంత సైజులో కాకుండా కొన్ని ప్లేస్లలో అయితే మీడియం సైజులో అయితే పేర్చుకుంటున్నాము. మా చిన్నప్పుడు ఒక రాత్రి నాలుగు గంటలకే పొద్దున్నే లేచి స్టార్ట్ చేసేవాళ్ళు. తాత, మా తాత కానీ నానమ్మ కానీ మా నాన్న వాళ్ళు కానీ అందరూ కలిసి బతుకమ్మని పేర్చేవాళ్ళండి. ఇప్పుడు అంతా పొద్దునుండి ఏం పేరవట్లేదు, అంత పెద్దగా కూడా కాదు కాబట్టి పెద్దరమాస అంటారు కదండి, పెద్దలకు చేసుకునేది. దాని వంటలు కూడా ఈరోజు ఇలా స్పెషల్గా చేసుకుంటామండి. కలేకూర అంటాము. వంకాయ, టమాటా, చిక్కుడుకాయ, బీరకాయ అన్నీ వేసి కలుపుతారు ఐదు రకాలు. తర్వాత పాలకూర పప్పు, పెరుగు. మేమైతే పెరుగు సాంబార్ చేస్తాము. కొంతమంది ఆనవాయితీ ప్రకారం పప్పుచారు కూడా చేసుకుంటారు. అలాగే సాబుదానా స్వీట్ అయితే కంపల్సరీగా చేసుకుంటాము. పెరుగు ఇవన్నీ కంపల్సరీగా చేసుకుంటారు. గారెలు కూడా చేస్తాము. ఒత్తు పోలేలు అంటారు కదండి, నూల పోలేలు అని కూడా అంటారు, అవి కూడా చేసుకుంటాము. ఇవన్నీ ఇస్తారాకులలో అయితే నైవేద్యము పెద్దవారి ఫోటోలకు చూయించి తర్వాత పంతులకి సాహిత్యం ఇచ్చిన తర్వాతనే వాళ్ళ పేరు మీద తర్వాత భోజనాలు అయితే చేస్తామండి. కొంతమంది తమ్టికి వేస్తారు, అంటే అగ్ని అగ్నిదేవుడికి వేస్తారు, కొంతమంది వెయ్యరు. కానీ పెళ్ళైన ఇళ్ళలో కూడా ఈ తమ్టికి వేయడం అనేది ఉండదు. ఇవి పెద్దరామాస రోజు చేసుకోవాల్సిన వంటలు. మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటాము. పంతులు గారు ఇంటికి వచ్చిన తర్వాత ఇలా అయితే పంతులు గారికి అన్ని సాహిత్యం అంటాం కదండి. ఒక రోజు భోజనానికి అయ్యేటట్టుగా, ఒక రోజు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒక రోజుకి అయ్యేటట్టుగా స్వయంపాక దానం అంటారు కదండి, అవి వాళ్ళ పేరు మీద అయితే అన్నీ ఇస్తామండి. పప్పులు, చింతపండు ఇలా ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడిగిన తర్వాత పంతులకి అయితే ఇవి ఇలా ఇస్తాము. ఈరోజు పెద్ద అమాస కాబట్టి ఇలా అయితే కంపల్సరీగా చేస్తారు.